బామ్మగారి బర్త్డే కోసం అని చెప్పి మీనా వాళ్ళ అమ్మ చెల్లి వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న బామ్మగారు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. అదేంటి నుదుటన కుంకుమ పెట్టుకుంటే ఇంకా బాగుంటావు కదా నువ్వు అని చెప్పేసి అయితే మీనా వాళ్ళ చెల్లికి బామ్మగారు అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా వాళ్ళ అమ్మ అయితే మీరే పెట్టండి, నాలుగు తరాలు చూశారు మీరు, మంచి ఆశీర్వాదం కూడా ఇస్తారు కదా, మీరే పెట్టండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బామ్మగారు అయితే సరే నేనే పెడతాను రా ఇలా కుంకుమ అని చెప్పేసి అయితే మీనా వాళ్ళ చెల్లికి కుంకుమ పెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. అవునే ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటావే అని చెప్పేసి అయితే బామ్మగారు అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా వాళ్ళ చెల్లి అయితే నేను ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాను, తర్వాత కూడా ప్రశాంతంగా ఉండాలి అంటే కొంచెం సేపు ఆగాలి మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రవి మాత్రం అంటే మేము ప్రశాంతంగా లేమనా అర్థం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మీనా వాళ్ళ చెల్లి అయితే ఆ విషయం మీకే తెలియాలి, మీరు పెళ్లి చేసుకున్నారు కదా, నాకైతే మాత్రం ఇంత త్వరగా పెళ్లి చేసుకోవాలని లేదు, నేను జాబ్ చేసి పైకి వచ్చిన తర్వాతనే నేను ఏదైనా పెళ్లి చేసుకోవాలనడానికి ప్రయత్నిస్తాను, అప్పటిదాకా నేను జాబ్ ప్రయత్నంలోనే ఉంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శృతి అయితే క్లాప్స్ కొడుతూ ఉంటుంది. అవును నువ్వు చెప్తుంది కరెక్టే, ఏ అమ్మాయికైనా సరే జాబ్ ఉంటేనే తనకు ఒక ఐడెంటిటీ ఉంటుంది, నువ్వు చాలా కరెక్ట్గా మాట్లాడావు అని చెప్పేసి అయితే శృతి క్లాప్స్ కొడుతూ మరీ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం అవును ప్రతి అమ్మాయి ఏదో ఒక జాబ్ చేసుకుంటే ఆ తర్వాత తనకే ఒక గుర్తింపు వస్తుంది, అలాగే ఇంట్లో కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. లేదంటే ఇదిగో నా కోడల్లాగా ఇంట్లోనే పనికిరాక బయటికి పనికిరాక ఇలా కాలు మీద కాలు వేసుకొని కూర్చోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే చాలా కోపంగా వాళ్ళత్త వైపు చూస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ వదిన అయితే మీరు ఊర్లో ఉన్నా సరే ఇంట్లో విషయాలు మీకు బాగానే తెలుస్తున్నాయే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే చాలా కోపడుతూ ఉంటుంది. అవునవును ఈ అమ్మాయికి పెళ్లి చేయాలి అని అంటే మళ్ళీ ఏదో ఒక యాక్సిడెంట్ జరగాలి, అప్పుడే కదా పెద్ద కో పెద్ద కూతురికి ఎలా జరిగిందో ఈ చిన్న కూతురికి అలాగే జరిపించేద్దాం అనుకుంటున్నారో ఏమో అని చెప్పేసి అయితే అంటూ లేనిపోని మాటలు అన్నీ అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా బాధపడుతూ అక్కడ ఉన్న ప్రభావతి వైపు చూస్తూ ఉంటారు. ఏంటి ప్రభావతి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే బామ్మగారు కసురుకుంటూ ఉంటారు.